శివతత్వం గురించి, రుద్రాక్ష గురించి, శివరాత్రి గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అయితే మీరు లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి మనమే చాలా వీడియోస్ చేస్తున్నాం మేడం.
అవును.
ఈ కంపారిజన్ చేయొచ్చా శివతత్వాన్ని, శివతత్వంలో ఉండేవాళ్ళు అస్తమానం శివుణ్ణి అమితంగా ఇష్టపడేవాళ్ళు మనం లా ఆఫ్ అట్రాక్షన్ చూడొచ్చు అంటారా?
ఇష్టపడేవాళ్ళు.
అలా ఉండేవాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఉంటారంటారా? అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని ఎక్కువగా నమ్మేవాళ్ళు, శివతత్వాన్ని ఎక్కువగా నమ్మేవాళ్ళు పోలిక ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే రెండు ఒకటే కదా.
ఓకే, ఎలా
అంటే నేను చెప్పినట్టు మనం శివతత్వం గురించి మనం మాట్లాడుకున్నాం. నేను అన్నట్టు మనం గొప్పవాళ్ళమేం కాదు, వాళ్ళందరూ మేధావులు వాళ్ళందరూ. అండ్ మేనిఫెస్టేషన్లో బెస్ట్ పీపుల్. ఎప్పుడు వివేకానంద కూడా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. యోగానంద ఎస్పెషలీ, యోగానంద ఆయన అనుకున్నది అంటే ఆయన థాట్ని అలాగే క్రియేట్ ఒక చోట చూసినప్పుడు అక్కడ హోల్ టౌనే వచ్చిందిట. అంత ఏంటంటే మేధాశక్తి ఉన్నవాళ్ళు, అంతకన్నా మించిన వాళ్ళు అంటే మనకి దేవుళ్ళు, దేవతలు. అందులో ఒకరే మనకి దేవదేవుడు శివుడు మనం చెప్పుకుంటూ ఉంటాం. సో మనం కంపారిజన్ చేయడానికి కూడా మనకి ఏంటంటే అసలు మనకి దాంట్లో ఒక 0.00001 కూడా మనకి లేదు, అంటే అంత లేదు కదా. ఎందుకు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే బేసిక్గా మనం చెప్తున్నది ఏంటంటే లైక్ అట్రాక్ట్స్ లైక్ అని చెప్తాం, what goes around comes around అని కూడా చెప్తాం. కానీ మేనిఫెస్టేషన్ అనేది ఏంటి? దృఢ సంకల్పం. దృఢ సంకల్పాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళి దాన్ని సాధించాలి అనేదే మేనిఫెస్టేషన్.
ఓకే.
అంటే ఏంటి, మనం ఒకటి అనుకుంటాం, ఒక గోల్ అనుకుంటాం. ఆ గోల్ని మనం ఎన్ని అవంతరాలు వచ్చినా కూడా సాధించాలి అనేది యాక్చువల్గా మేనిఫెస్టేషన్ అంటాం. అంటే మనం గోల్ పెట్టుకున్నాం కనుక, మనం శివుణ్ణి కొలిచాం లేకపోతే దేవుణ్ణి కొలిచాం కనుక మనకు అవంతరాలు రాకుండా ఉంటాయా, అడ్డంగాలు రాకుండా ఉంటాయా? ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, అడ్డంగాలు వస్తూనే ఉంటాయి. అది మించి దాటుకుని, హర్డిల్స్ అనుకుందాం కాసేపు, హర్డిల్స్ని దాటుకుని ముందుకెళ్ళి సాధిస్తే దాన్నే మేనిఫెస్టేషన్ అంటాం. నేను కాకుండా సరే మేధావులు అనుకుందాం, లేకపోతే స్పిరిచువల్ గ్రోత్ ఉన్న వాళ్ళు అనుకుందాం, వాళ్ళందరూ కూడా చేసింది ఇదే. మనం గీతలో కూడా సారం ఏంటంటే లా ఆఫ్ ఎక్కడ చూసినా అదే ఉంది. అంటే ఒక మ్యాగ్నెట్ లాగా అది మనం అనుకోపోయినా law of attraction is there in our life.
Okay.
అంటే ఏంటి, చాలామంది పుట్టుకతోనే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఇది సాధిస్తాము, ఇది సాధించాలి అనేది. ఎందుకంటే ఎవరైనా పుట్టింది ఒక కోరికతోనే పుడతారు. అంటే కోరిక తీర్చుకోవడానికి కూడా పుట్టచ్చు కూడా. అంటే ఏంటి, నేను ఇంత అవ్వాలి అని చిన్నప్పుడే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇప్పుడు చాలామంది మనం స్పోర్ట్స్ పీపుల్ని చూస్తాం, అలాగే గంధర్వులు, గాన గంధర్వులు అంటాం, గంధర్వులే మళ్ళీ పుట్టారు అంటాం.
ఎందుకంటాము? వాళ్ళకి ఆల్రెడీ ఆ శక్తి ఉంది వాళ్ళ దాంట్లో. సో అది అదే దిశగా వాళ్ళు ముందుకెళ్ళి చేస్తూ ఉంటారు అన్నమాట. సో కొంతమందికి ఏంటంటే శాసించే అధికారం ఉంటుంది, చిన్నప్పుడే ఉంటుంది అది. ఆ శక్తి వాళ్ళలోనే ఉంటుంది, అది జాగృతం అవుతుంది. నేను ఎప్పుడు అందుకే చెప్తాను, అందరికీ అన్ని శక్తులు ఉన్నాయి, అంటే జాగృతం చేసుకోవాలి. అది టైం వచ్చినప్పుడు, అలాగే మన ఆస్ట్రాలజీకి కనెక్షన్ పెట్టుకోవాలి అంటే అది టైం వచ్చినప్పుడు ఏదైనా మనం చెప్పేది ఆ టైం రావాలి అని చెప్తూ ఉంటాం. టైం వస్తే అదే అయిపోతుంది అంటావా అన్ను? అదే లోపల అంటే ఏంటి, టైం వచ్చినప్పుడు అది అయిపోతుంది అనేది మనకి ఏంటి ఫస్ట్ నమ్మకం.
ఓకే.
మన నమ్మకమే మన బలం. సో ఆ నమ్మకంతోనే పుడతారు కొంతమంది. సో పండిట్ జస్రాజ్ ఆయన ఎంత, బాలమురళీకృష్ణ, మనం ఎంఎస్ సుబ్బలక్ష్మి ఎంత అవస్థ పడితేనే వాళ్ళు వచ్చారు పైకి. ఇప్పుడులాగా ఏంటి ఒక లైన్ రెండు లైన్ పాడేవాళ్ళు కాదు. మనం ప్లేబ్యాక్ సింగర్స్ కూడా అంతే. ఇదివరకు ఏంటి లతా మంగేష్కర్ కానీ మనం చూస్తూ ఉంటాం సీరియల్స్లో, వాళ్ళు ఒకేసారి ఆ పాట పాడేవాళ్ళు కంప్లీట్గా, విత్ ఏంటంటే లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కలిపి పాడేవారు.
అవును.
ఇప్పుడులాగా నేను జోడిస్తాను అని చేయలేదు ఎప్పుడు. అండ్ ఎనీ సాఫ్ట్వేర్ పెట్టుకుని వాళ్ళ వాయిస్లని ఏం చేయలేదు. బట్ అలా అంత శక్తి ఉన్నవాళ్ళు, అంత టాలెంట్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి తెలుసు మేము ఇది చేస్తాము. సో అది ఉంటుంది. సో శివతత్వం గురించి నేను ఒక మాట చెప్పా ఇదివరకు కూడా. అంటే ఏంటి, ప్రీవియస్ వీడియోస్లో ఆయన కోపం వచ్చినా లేకపోతే బాధ వచ్చినా ఇంకోటి వచ్చినా ఏది వచ్చినా అది కట్ చేసుకుని మళ్ళీ ఏంటి come back to normal or come backs to meditation లేకపోతే యాస్ట్రిజం, అంటే కామ్ అవ్వడం, పీస్ఫుల్ నేచర్. అదేంటి, అది నమ్మకం ఉంటేనే అవుతుంది. ఇప్పుడు మనం ఒకటి అనుకుంటాం, ఒక గోల్ అనుకుంటాం, అది సాధించే వరకు మనం ఊరుకోం. అది సాధిస్తామని తెలుసు కనుకే మనం ఆ ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఏంటి, ఆ నమ్మకం ఉంది.
రైట్.
సో ఆ నమ్మకంతో మనం పోల్చుకుంటే, అంటే మనం శివుడిని పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే వాళ్ళు దేవదేవుళ్ళు, అందుకనే ఆ స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు హైరార్కీ ఉంటుంది, ఒక కంపెనీ అయినా సరే హైరార్కీ ఉంటుంది. కొంతమంది చాలా ఈజీగా పని చేసేస్తారు, క్షణాల్లో చేసేస్తారు, ఇలాగా వాళ్ళు అనుకుంటే చేసేస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి పొంతన చేయగలమా మనం? చేయలేము. సో ఏదైనా సరే మన మేధాశక్తిలోనే ఉంది. ఇప్పుడు ఫిజికల్గా చేయాలి అన్న మేధాశక్తి, ఏదైనా సరే థాట్సే.
ఓకే.
థాట్స్ అంటే ఏంటి? థాట్స్ అంటే ఏంటి? పాజిటివ్ థింకింగ్ అనేది మనకి రావాలి. ఆ పాజిటివ్ థింకింగ్ అనేది వచ్చినప్పుడే మనం ఏదైనా సాధించగలం. అదొకటి కాకుండా లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పింది ఏంటి, లైక్ అట్రాక్ట్స్ లైక్. నువ్వు పాజిటివ్గా ఉంటే, ఏ పరిస్థితి ఉన్నా పాజిటివ్గా ఉంటే కనుక పాజిటివిటీయే అట్రాక్ట్ అవుతుంది. ఎందుకని నెగటివిటీ ఉండదా? ఉంది.
ఉంది.
నెగటివిటీ ఉంది, అది ఉండగానే మనం పాజిటివ్గానే ఆలోచిస్తే మనకి అది అట్రాక్ట్ అవుతుంది. అందుకని ఎప్పటికైనా సనాతన ధర్మంలో మనకు చెప్పింది ఏంటంటే ఒక పద్ధతిగా లైఫ్ని లీడ్ చేయమన్నారు. అంటే నువ్వు పూజలే చేసేయమని ఎవరు చెప్పట్లా, ఈ కాలంలో అలా ఉండట్లే.
అవును.
ఈ టైంకి ఇది చేసుకుని పద్ధతిగా ఉండమని చెప్పారు. దాంట్లో ఏంటి, ఫుడ్ గురించి కూడా చెప్పారు. ఎందుకు ఫుడ్ గురించి చెప్పారు? ఫుడ్ అనేది ఏంటంటే మనకి ఎనర్జీ ఇస్తుంది. ఆ ఎనర్జీ ఏమవుతుంది, మనకి బాడీలో ప్రవహిస్తుంది. ఆ ఎనర్జీతోనే మనం థింక్ కూడా చేస్తున్నాం.
రైట్.
సో ఎప్పటికైనా ఫుడ్లో కూడా అందుకనే తామసిక్ అన్నారు, రాజసిక్ అన్నారు, ఇవన్నీ చెప్పారు, సాత్విక్ అన్నారు. ఎందుకు సాత్విక్ ఫుడ్ తినాలి? సాత్విక్ ఫుడ్ తింటే ఏంటంటే మనకి చెడు ఆలోచనలు రావు అనే ఒక ఏదైనా ఏంటి మళ్ళా మేధాస. ఎందుకని థాట్స్ are very important? థాట్సే మనకి క్రియేట్ చేస్తాయి మన లైఫ్ని.
రైట్.
అంటే మన యాటిట్యూడే, whatever attitude you have, ఆ యాటిట్యూడే నీ లైఫ్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఓకే.
అంటే ఏంటి, you become the creator. అంటే you are the creator of your life, you are creating life.
right.
అంటే ఏంటి, with the help of other deities and everything. అంటే మనకి డీటీ సపోర్ట్ ఉండాలి, అది పాజిటివిటీ మళ్ళాను, పాజిటివ్ ఎనర్జీయే, కాస్మిక్ ఎనర్జీ అందాము. ఆ కాస్మిక్ ఎనర్జీతోనే మనం మన లైఫ్ని క్రియేట్ చేస్తున్నాము. We are the co creators of our life.
okay.
So అందుకని కర్మ థియరీ అనేది కూడా వచ్చింది. కర్మ గురించి మనం మాట్లాడేంత మనకి ఏమీ తెలియదు, బట్ స్టిల్ కొంతవరకు మనం ఎప్పటికైనా చెప్తాం, ప్రారంధ కర్మ అంటాము. అంటే పాస్ట్ లైఫ్ నుంచి మనం తెచ్చుకునేది ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పాస్ట్ లైఫ్ నుంచి మనం తెచ్చుకునేది ఏం లేదు. శరీరం మనకి తల్లిదండ్రులు ఇచ్చారు. పాస్ట్ లైఫ్ నుంచి మనం తెచ్చుకునేది ఏంటి? మన థాట్ ప్రాసెస్.
ఓకే.
ఆ థాట్ ప్రాసెసే ఫ్రూట్. ఆ ఫ్రూట్ని మనం ఎలా డెవలప్ చేస్తాము అంటే, మనం ఫ్రూట్ని తింటే మనకి ఎనర్జీ కూడా వస్తుంది, కానీ దాన్ని రాటన్ చేసేస్తే మనకి తినలేము కూడాను. సో ఏదైనా మన దాంట్లోనే ఉంది, మన థింకింగ్ ప్రాసెస్లోనే ఉంది, మనం ఎలా నడుచుకుంటున్నాం అనే దాంట్లో ఉంటుంది. ఇదంతా ఏంటంటే మనం ఎప్పటికైనా చెప్పేది, మన ఫ్రూట్ కానీ ఏదైనా సరే మన యాటిట్యూడ్, మన thinking process.
Okay.
If thinking process మనకి కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా అంటే ఎవరికి వాళ్ళకి తెలుసు, మనం చెప్పక్కర్లా. ఇప్పుడు నేను వెళ్ళి నువ్వు నెగిటివ్గా థింక్ చేస్తున్నావు అనడానికి నెగిటివిటీ గురించి నాకు తెలిస్తేనే కదా నేను చెప్పగలుగుతున్నాను.
అవును.
అంటే నువ్వు పాజిటివ్ థింక్ చేస్తున్నావు అంటే పాజిటివ్ గురించి నాకు తెలుసు కనుక నేను చెప్పాను. కొంతమంది ఏంటంటే చాలా యారగెంట్ అంటారు వెళ్ళి, నాకు యారగెన్స్ గురించి తెలుసు కనుకే నేను చెప్తున్నాను. అంటే నీకు ఆ తత్వం అనేది తెలుసు కనుకే దాని గురించి మాట్లాడగలుగుతున్నావు. సో ఎప్పటికైనా సరే పాజిటివ్గా ఉంటే మనకి పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి అనేది law of attraction.
Okay.
So అది కూడా ఏంటి, ఎలా ఉండాలి పాజిటివ్గా అనేది మనం ఎప్పటికైనా మనం క్లాసెస్లో నేర్పడం కానీ, లేకపోతే చెప్పడం కానీ, కన్సల్టింగ్లో చెప్పడం కానీ చేస్తాం. అంటే పాజిటివ్గా అస్తమానం ఉండాలంటే కష్టం. ఎప్పటికైనా సరే day and night, two sides of a coin, ఇవన్నీ అంటే వెలుతురు అండ్ ఆల్సో డార్క్నెస్ అందాం కాసేపు. ఇవన్నీ ఒకటే కదా, two sides of a coin. So అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు. అది ఎలాగ మనం కంట్రోల్ చేసుకుంటాము, ఎలా ముందుకు సాగుతాం దీంట్లో, దాన్నే స్పిరిచువల్ గ్రోత్ అని కూడా అంటూ ఉంటాం. Positive thinking by itself is spiritual growth only.
Okay.
అంటే ఏంటి, ఒక మంత్రం చదివితేనే నీకు స్పిరిచువల్ గ్రోత్ కాదు, నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తేనే అది స్పిరిచువల్ గ్రోత్. అంటే నీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అంటే ఒక మంత్రం అవ్వచ్చు, ఒక పూజ అవ్వచ్చు, ఒక వ్రతం అవ్వచ్చు, ఏదో ఒకటి. ఎందుకు చేస్తున్నాం? సంకల్పం చేసుకునే మనం మొదలెట్టి పాజిటివ్గా మొదలెడుతున్నాం. పాజిటివ్ థాటే మనకు ఒక పూజ కూడా. సో ఏదైనా సరే పాజిటివ్ దారిలో వెళ్ళినప్పుడు పాజిటివిటీ జరుగుతుంది. అందుకని నెగటివిటీ జరగదా, నెగటివ్గా జరగవా? జరుగుతాయి. సో అందుకనే పాజిటివ్లో నెగటివ్ చూడాలి, నెగటివ్లో పాజిటివ్ చూడాలంటాం. అది ఎంత చూస్తావు అనేది నీ పట్టు ఉంటుంది కదా, పక్క వాళ్ళని పట్టు ఉండదు.
రైట్.
సో అది దేని పట్టు ఉంటుంది? నీ థింకింగ్ పట్టు ఉంటుంది. సో అందుకని థింకింగ్ ఎలా థింక్ చేయాలి, ఎలాగా మనం అనుకున్నది పాజిటివ్గా మన రిజల్ట్స్ కనిపించాలి మన లైఫ్లో అన్నది ఒక పద్ధతి కింద లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పున్నారనమాట. అలాగే సనాతన ధర్మంలో కూడా చెప్పున్నారు, ఇలా లైఫ్ లీడ్ చేయండి, ఇలా దాంపత్య జీవితంలో ఉండండి, ఇలా పిల్లలతో ఉండండి, ఇవన్నీ చెప్పారు. అందుకని ఏంటంటే మరీ దీంట్లోకి వెళ్ళిపోయి అంత రిలీజియస్ కాకుండా చాదస్తంగా వెళ్ళిపోయి చేయమని ఎవరూ చెప్పలేదు.
Okay.
ఆ కాలంకి ఏం పరిమితమైందో అది చెప్పారు. ఈ కాలంకి ఏం పరిమితమైందో దాన్ని మనం ప్లస్సులు తీసుకుని మనం పాటించాలి.
రైట్. చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అసలు శివతత్వము, లా ఆఫ్ అట్రాక్షన్ రెండు ఒకటే ఒక రకంగా ఆలోచిస్తే. మేడం చెప్పిన దాన్ని బట్టి శివతత్వంలో ఏదైతే చెప్పబడిందో, శివుణ్ణి ఎక్కువగా ఆరాధించే వాళ్ళు ఏదైతే చేస్తారో లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి దాన్ని నమ్మే వాళ్ళు కూడా చేయాల్సింది అదే. మన థింకింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది ఏదైనా కూడా. విన్నారు కదా, చూసారు కదా, మరి అందరికీ షేర్ చేయండి ఈ విషయాన్ని. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.